శ్రీ కోదండరామాస్థ్రం. ఓం నమో భగవతే శ్రీరామాయ పరమ పవిత్ర అస్త్రాయ అఘోర వీర రౌద్రకారాయ కాలాగ్ని రుద్రావతారాయ పరంజ్యోతిషే ప్రచండ కోదండాధరాయ దివ్యాస్త్ర ప్రయోగాయ బ్రహ్మాండ ప్రయోగాటోపాయ మమ శత్రు సంహరణాయ పరమంత్ర పరయంత్ర పరతంత్ర ప్రయోగోద్భూతాయ గ్రహ నిర్ధూమాంతకాయ సకల జ్వర నివారణాయ సకల భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస గ్రహటవి అంబుదజాల ప్రళయ పవన వహ్ని రూపాయ కలిదోష నివారణాయ ఓం నమో భగవతే శ్రీరామాయ ఓం హ్రం హ్రీం శ్రీం క్లీం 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 హం ఫట్ స్వాహ. ఎటు చూసినా ఏదో ఆశ్చర్యం. ఆ అనంత తేజోరాశిని చూడటానికి రెండు కళ్ళు చాలక తబ్బిబ్బవుతున్న కోట్లాది భక్తులు ఆ దృశ్యం చూసి తీరాలి. భద్రాద్రిపై సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా కనబరిచిన క్షణం కలకాలం కాలమానంలో నిలిచిపోయే అపురూపం. అద్భుతములైన రూపురేఖలతో, సాటిలేని అలంకారాలతో, ధగధగలాడే దివ్యహారాలతో, గుమగుమలాడే దివ్య పరిమళాలతో అనేక వన్నెలను వెలయిస్తూ ఆప్యాయంగా చూస్తున్న అనంత పరాక్రమ సంపన్నుడైన రామభద్రునిలో సీతమ్మ తల్లి మొలక నవ్వుల వాలుచూపుల సొగసులు కలిసే ఆ ఘనాఘన కళ్యాణ సౌందర్యం 14 లోకాలకు ఒక అపరిమేయమైన ఆనందం. యుగాలు గడిచినా, తరాలు నడిచినా ఇదే ప్రగాఢ పవిత్ర బంధం భారతీయుల మహోన్నత జీవన సరళిలో ఒక దివ్యశక్తిగా నిలిచిపోయింది. రామభక్తులకు పరాజయమెప్పుడూ ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ ఉత్తమ భక్తుల వెంట ఉత్తమ ఫలాలనిచ్చేవాడుంటాడు. ధర్మ సంస్థాపకుడైన సకల గుణాభిరాముడు సాఫల్య విజయాల సాకార రూపం. అందుకే ఆయనను జయరాముడన్నారు. సర్వశ్రేష్టమైన రామమంత్రానికే ఆయన ప్రసన్నుడవుతాడు. శ్రీరామచంద్రుని సర్వగుణ సంపన్నతతో ప్రపంచంలో మరి దేన్ని పోల్చలేము. ఆయన తులనీయుడు కాదు. ఆయన తులనీయుడు కాదు. శ్రీరాముణ్ణి తూచటం సాధ్యం కాదు. ప్రపంచంలోని తులాదండాలు ఆయనకు అన్వయించవు. వాయు సమాన వేగం కలిగిన అంతటి తీక్షతగల బాణాలతో అపరిమేయ కాంతిని వ్యక్తం చేసే రణకర్కశ రాముడు సైతం శక్తివంతమైన భక్తి భావనకు కరిగిపోతాడు. అమోఘ శ్రీరామ నామం అలాంటిది. అనంతంగా విస్తరించిన శ్రీరామ వైభవాన్ని నమ్ముకున్న భక్తులను ఆపదల నుండి కాపాడే అక్షయ ధైర్యమే ఈ శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం. అపరిమిత శక్తి గల ఈ స్తోత్ర పరిమళం ప్రపంచ మూల మూలలకు చేరి ఆపదలను నశింపచేస్తుంది. సకల పాపాలను, చింతలను, చీకులను ఉపశమింపచేస్తుంది. ఈ పరమపావన మంగళకర స్తోత్రాన్ని పఠిద్దాం, అపార కృపను పొందుదాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. పురాణ పండ శ్రీనివాస్.